వాళ్ళు రాలేదు. సీసీటీవీ ఫుటేజ్ లో ఉంటది, వీళ్ళ దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది.
మేము మా అంతలో మేము హైదరాబాద్ పోతుంటే తరిమి తరిమి మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు?
ఆ సీసీ ఫుటేజ్ ఇవ్వమని అడుగుతున్నా నేను. సీసీ ఫుటేజ్ ఇవ్వమని డిమాండ్ చేద్దాం మన పార్టీ కూడా ఎవరినైనా రమ్మని మనం ఈయనే కూర్చుంటాం మేము, ఎందుకంటే మేము రాలేము హైదరాబాద్కి.
పోలీస్ స్టేషన్ ముందర కూడా కొట్టడానికి చెయ్యెత్తుతుంటే పోలీసులు మాకు ఇప్పుడు ప్రొటెక్షన్ ఇచ్చి ఇలా పెట్టిరు. ఎట్లా అసలు మేము హైదరాబాద్కి వచ్చేంత వరకు ఇది ఉందా?
పోలీస్ స్టేషన్ లో కూడా వస్తా ఉన్నారు.
పోలీస్ స్టేషన్ లో కూడా ఉందో లేదో, అసలు మా ప్రాణాలు ఉంటాయో లేవో కూడా తెలియదు.
సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వమని చెప్తున్నా నేను, ఎందుకంటే వాడు కొడుతుండు నన్ను, నా మీదకి చెయ్యి లేపంగానే వీళ్ళు వచ్చి ఆపండి ఆపండి అని పోలీసు వాళ్ళు అనేసరికి ఆపిండు.
ఏం ఇంత అరాచకం, ఏం తప్పు చేసినామన్నా మేమేమో దేశద్రోహులమా? ఒక్కటి చెప్పు, ఆడోళ్ళ మీద చేయలే, మా పాటికి మేము నిలబడితే వచ్చేసి తరుముకుంటూ మమ్మల్ని వచ్చి ఏంది ఇది, ఎందుకు ఇంత అరాచకం, ఎందుకు ఇట్లనే ఉంటుందంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు? అంటే చంపితే అయిపోతుందా?
వచ్చే పరిస్థితి కూడా లేదు. మళ్ళీ ముందు ఎవరినైనా అటాక్ చేసి వాళ్ళు వేడికి పోతుంది అంటే పోలీస్ స్టేషన్ ఇంకోటి ఏం తెలుసా, మేము లోపలికి వచ్చినాం, వచ్చిన తర్వాత వాడు ఒకటే ఇన్నోవా వెహికల్ వచ్చింది, ఇప్పుడు 10 ఇన్నోవాలు వచ్చినాయి, బయట 50 మంది ఉన్నారు.
చంపాలనుకుంటున్నారా చెప్పండి, బాధాప్తా చెప్పండి. తోలిరు కదా వందల మంది మందిని పోలీస్ స్టేషన్ నుంచి తోలిరు కదా. ఏది ఏమైనా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో బాధ్యత మళ్ళీ చెప్తున్నా, మేము పోయినా కూడా ఇంకొకరు గొంతెత్తుతారు, ఇంకొకరు పోయినా ఇంకొకరు గుర్తు పెట్టుకోండి.
బయటికి పోతే మిమ్మల్ని అటాక్ చేస్తారంటే ఈయనే ఉండండి అని పోలీసులు మమ్మల్ని లోపల కూర్చోబెట్టింది.
అది మాత్రం మళ్ళీ చెప్తున్నాను నేను. ఇది పిఎస్ నుంచి చేస్తున్నాను, ఇది పిఎస్ లో కూర్చొని చేస్తున్నాం చూడండి. పోలీసులు ప్రొటెక్షన్ ఇచ్చి కూర్చోబెట్టారు అంటే ఎంత అరాచకం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో, ఎంత అరాచకం ఉందో. మిగతా ముఖ్యమంత్రి మంత్రులు కూడా కొంచెం నోరు తెరవండి. భట్టి గారు డిప్యూటీ సీఎం కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మీరు అన్ని చూస్తున్నారు. మీతో పాటుగా మేము జర్నలిజంలో ఉన్నాము, మేము ఎన్ని కవర్ చేసినామో మీకు తెలుసు. గాంధీ భవన్లో ఒక్కసారి దయించి మీరు ఏం జరుగుతుందో రాష్ట్రంలో ఒక్కసారి చూడండి.